అలాగా గొప్ప వాళ్ళని చేయాలనేటువంటి ఉద్దేశంతో Andhra Pradesh State Teachers Union Association వాళ్ళు మేధావులైనటువంటి టీచర్స్ అంతా కూడా మీరు ఈజీగా 10th class pass అవ్వడానికి, మీరు ఈ 10 సంవత్సరాలు చదివిందంతా ఒక లెక్క, ఈ 10 నెలలు చదివిందంతా 10వ తరగతి ఒక లెక్క, ఈ 58 రోజులు ఈ స్టడీ మెటీరియల్ని శ్రద్ధగా, ప్రేమతో, కష్టంతో కాదు ప్రేమతో దృష్టి పెట్టి ఈ 58 రోజులు రెయ్యి అనక పగలనక కానీ మరి చదివితే మీరు మన చల్లా కృష్ణ గారి లాగా ఎస్ఐ అవ్వచ్చు, గడ్డి కృష్ణారెడ్డి గారి లాగా మండల ప్రెసిడెంట్ అవ్వచ్చు, బొప్పన మెహనాథ్ గారి లాగా ఇతర దేశాల్లో పెద్ద పెద్ద వ్యాపార ఉద్యోగాలు చేయొచ్చు, నాలాగా కార్పొరేటర్ కూడా అవ్వచ్చు. అందుకని మీరు ఇది అవ్వాలి అని అంటే ఈ 58 రోజులు మీకు చాలా కీలకమైనటువంటిది. మీ తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఎన్ని కష్టాలున్నా కూడా, ఎన్ని పనులున్నా కూడా నా బంగారు తల్లి గొప్ప సుఖంగా ఉండాలి, గొప్ప ఉన్నత భావంలో ఉండాలి, ఉన్నత స్థితిలో ఉండాలని వాళ్ళు కాయ కష్టం చేసుకుంటూ, కూలి పనులు చేస్తూ, కష్టపడుతూ, రకరకాలైనటువంటి కష్టం చేస్తూ మిమ్మల్ని సుఖపడాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ పంపించారు. మీరంతా శ్రద్ధగా చదువుకొని ఈ 10th క్లాసులో అందరూ 10కి 10% ఉత్తీర్ణులయ్యి ఈ భావి భారతానికి మీరంతా ఉపయోగపడాలని బొప్పన మహనాథ్ గారు ఈ కెరీర్ గైడ్ని ఈ రోజు మీకు అందజేస్తా ఉన్నారు ఉచితంగా. కాబట్టి వారికి మీ అందరి తరఫున అభినందనలు తెలియజేయండి. కొట్టండి చప్పట్లు. అదేవిధంగా.